నమస్తే ఫ్రెండ్స్, నా పేరు తులసీ చందు. తెలుగు భాషకు గండి కొట్టే, తెలుగు భాషను భవిష్యత్తు తరాల పిల్లలకు రాకుండా లేకుండా చేసే రెండు కీలకమైన పరిణామాలు ఈ మధ్య కాలంలో తెలంగాణలో జరిగాయి. వాటిలో మొట్టమొదటి పరిణామము మీకు బాగా అర్థం కావాలి అంటే ఏప్రిల్ ఐదో తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ లో జరిగిన ఈ ధర్నా విజువల్స్ చూడండి, అదేంటో అర్థమైపోతుంది.
నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Tulasi Chandu గారు మాట్లాడింది విన్నారు కదండి. ఆవిడ తెలుగు భాషకు గండి కొడుతున్నారు. ఈ మధ్య ఏప్రిల్ ఐదో తారీఖున జరిగిన ఆందోళన గురించి మాట్లాడుతూ ఆవిడ ఇప్పుడు మేము చూపించే విజువల్స్ చూడండి అన్నారు. తెలుగు భాష గండి కొడుతున్నారు అంటే ఈవిడే గండి కొడుతున్నారు. మొదట తెలుగు భాష, భాష తెలుగు పదం కాదమ్మా, అది సంస్కృత పదం. విజువల్స్ ఇంగ్లీష్ పదం. మరి భాషకి తెలుగులో ఏమన్నా ఉందా అంటే అంటే ఉంది, పలుకు, మాట. సో తెలుగు పలుకులు అనాలి. అలానే విజువల్స్ని చూపించబడుతున్నా అని చెప్పాలి. సో ఈ విధంగా తెలుగులో మాట్లాడమ్మా తులసి చందు. మొట్టమొదట నువ్వు గండి కొడుతున్నావు. సో ఇప్పుడు నువ్వు రెండోది నువ్వు చెప్పింది అందరికీ వినిపిస్తాను, ఆ విషయం కూడా మాట్లాడుకుందాం.
From class one to class eight, we have been Hindi. We have been learning Hindi from step by step. And this Telugu might affect our grades. So I kindly request the government to please resolve our problems and give us the freedom to choose our language.
చూసారు కదా, తెలుగు గడ్డ మీద నిలబడి తెలుగులో నినాదాలు చేస్తూ తెలుగు మాకొద్దు, మా పిల్లల మీద తెలుగు రుద్దకండి అని చెప్పి విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఇలా ధర్నా చేశారు.
సో తెలుగు మాకొద్దు అని చెప్పి కొంతమంది ధర్నా చేశారు అని చెప్పింది ఆవిడ. సో ఈ ధర్నా కూడా మన తెలుగు పదం కాదు. సరే, తెలుగు పదమే అనుకుందాం కాసేపు, ఎందుకంటే అది బాగా కలిసిపోయింది, ఎప్పటి నుంచో ఉర్దూలోంచి వచ్చినట్టుంది. సో ఈ నిరసన అన్నది కరెక్ట్ పదం, కానీ నిరసన కూడా సంస్కృతం నుంచి వచ్చిందండి. సో అందుకని పదాలు తెలుగు నేర్చుకోవాలంటే తులసి చందు గారు తెలుగులోనే మాట్లాడండి మీరు. సో వీళ్ళందరూ మాకు తెలుగు వద్దు, మాకు సంస్కృతం కావాలని ఏదో వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు అని చెప్పి ఆమెకి బాధగా అనిపించింది.
పట్టుబట్టి ఇదే నేర్చుకోవాలి, ఇదే చెయ్యాలి అని ఎలా చెప్పగలుగుతాం? మనకు ఆ హక్కు లేదు. మనం సిబిఎస్ఈ స్కూల్స్ ఎంచుకున్నదే దీనికోసం. మన పిల్లలు భవిష్యత్తులో ముందుకు వెళ్ళి ఏం చెయ్యాలి, ఎక్కడుంటారు, ఏ భాష నేర్చుకుంటే వాళ్ళకి అది తోడవుతుంది, వాళ్ళకి అది ఒక మాధ్యమంగా ఉంటుంది. హిందీ నేర్చుకుంటే, తెలుగు నేర్చుకుంటే అది వాళ్ళ ఇష్టము, వాళ్ళపై వదిలేయండి ఆ నిర్ణయాన్ని. అంతేకాని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఫోర్స్ చేయటానికి వీల్లేదు.
ఇలాంటి ధర్నాల్ని మనము తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ కనీసం ఊహించగలమా?
సో ఈ మూడో దానిలో ఆమె మీరు పక్క రాష్ట్రాల్లో ఇలా జరుగుతుందని ఊహించగలరా అన్నారు.
తులసీ చందు గారు, ఊహ అన్నది సంస్కృత పదము. తెలుగు పదం ఏంటో తెలుసా దానికి మీకు? ఉజ్జకొను. సో ఈ ఉజ్జ కొనటం అంటారు అనమాట. ఇది ఫస్ట్ మీరు నేర్చుకోండి, అప్పుడు తెలుగు గురించి మీరు బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇద్దరు. సో మీరు మాట్లాడేది ఇంగ్లీషు, సంస్కృతము, మధ్యలోనేమో తెలుగు గురించి జెండా పైకి ఎత్తుతున్నారు. ఎలా అండి? సరే, ఇంకొన్ని చూద్దాం ఆవిడేమన్నారు.
పక్క రాష్ట్రాల వారు భాష భాష అని చచ్చిపోతుంటే మీరు తెలుగు చచ్చిపోవాలనుకుంటున్నారు. తెలుగు అంటే ముప్పై ఐదు మార్కులు ముక్కి మూలిగి తెచ్చుకోవటం కాదురా, అది మనం అమ్మతో మన బాధల్ని ఆనందాల్ని పంచుకునే వారధి.
నటుడు జూనియర్ ఎన్టీఆర్ ఆ మధ్య జపాన్ పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక జపాన్ మహిళ ఎన్టీఆర్ కు ఏం చెప్పారో, తన బుక్ లో ఏం చూపించారో ఒక్కసారి చూడండి.
అన్నా, అన్నా, నేను ఆర్ఆర్ఆర్ చూసిన తర్వాత తెలుగు నేర్చుకున్నాను.
వావ్.
నేను నేను మాతో మసాలాని నేను రెండు సంవత్సరాల ముందు ఇది పుస్తకాలు పుస్తకం రాసాను. Amazon sales number two. Thank you for.
Japan మహిళ తెలుగులో అంత చక్కగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోయిన ఎన్టీఆర్ ఆ వీడియోని ఎక్స్ లో ఇలా షేర్ చేసి మన భాష ప్రపంచాన్ని చుట్టేస్తోంది అని చెప్పి గర్వంగా చెప్పారు.
సో ఇందులో ఆమె తులసీ చందు గారు జపాన్కి ఎన్టీఆర్ వెళ్ళినప్పుడు ఆయన అక్కడ ఏదో మాట్లాడుతూ ఉంటే, సో ఆ అమ్మాయి ఎవరో నేను తెలుగు నేర్చుకుంటున్నా అని చెప్పి ఆమె బుక్కులో చూపించారని చెప్పారు. బుక్కు పదం ఇంగ్లీష్ కదండి, మరి తెలుగు పదం వాడచ్చు కదా అంటే పుస్తకము అని వాడచ్చు కదా అని అంటారేమో. పుస్తకం కూడా సంస్కృత పదం అండి. సో తెలుగులో దాన్ని పొత్తము అంటారు. సో ఇలా భాష నేర్చుకో తులసీ చందు, ఫస్ట్ నేర్చుకుని అప్పుడు తెలుగు గురించి మీరు అర్థాలు చేయండి. నీ బాధంతా ఏంటో మొత్తం వీడియో విన్నాను. సంస్కృతం ఉండకూడదు అని చెప్పడానికి మీరు చేస్తున్న ప్రయత్నము, విశ్వ ప్రయత్నము, నాస్తిక వాదాన్ని తీసుకురావడానికి ఎంత ప్రయత్నం చేస్తున్నారో తెలుస్తూనే ఉంది. మీకా తెలుగు రాదు, మీరా ఇంగ్లీష్ పదాలన్నీ తీసుకొని వాడుకొని చక్కగా సర్ర సర్ర వాడేసుకొని తెలుగు గొప్పది అని ఎందుకు అంటున్నారంటే ఇప్పుడు సంస్కృతాన్ని ప్రవేశపెట్టడానికి ప్రవే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మీరు ఈ మాట అంటున్నారు. సంస్కృత సంస్కృతంలోని పదాల్ని వాడకుండా మీరు తెలుగులో మాట్లాడగలుగుతారా? ట్రై చేయండి తులసీ చందు గారు. మీరు ఇప్పుడు మాట్లాడి ఇంకా మాట్లాడుకుందాం మళ్ళీ. అంతేకాకుండా ఆవిడ జపాన్కి జపాన్కి వెళ్ళినప్పుడు ఎన్టీఆర్ గారు అక్కడ ఒక అమ్మాయి తన పుస్తకంలో తెలుగు రాసుకున్నట్టుగా చెప్తోందని చెప్పి ఏదో చెప్పుకొచ్చారు. ప్రపంచవ్యాప్తంగా ఇది తెలుగు నేర్చుకుంటున్నప్పుడు మనం తెలుగును వదిలిపెట్టడం ఏంటి అని చెప్పి ఆమె బీరాలు పలుకుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎవరు నేర్చుకోవట్లేదమ్మా, ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు నేర్చుకుంటున్నారు. అమెరికాలో కూడా చాలామంది పాపం తెలుగు వాళ్ళు కష్టపడి మన బడి, ఈ బడి, ఆ బడి అని పెట్టుకొని కష్టపడుతున్నారు. వాళ్ళ పిల్లలు తెలుగు నేర్పిద్దామని, అక్షరాలు నేర్పిద్దామని, పదాలు నేర్పిద్దామని, పలుకుదాం ఇలా నేర్పిద్దామని చాలా కృషి చేస్తున్నారు. అందులో సందేహం లేదు. కాకపోతే ఏంటంటే మీరు అనే మాట చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. మీరు తెలుగుకి ఏదో అన్యాయం జరిగిందని మాట్లాడుతున్నారు. తెలుగుకు అన్యాయం జరగలేదు.
మీరు అన్యాయం చేస్తున్నారు. మీరు మాట్లాడే మాటల్లో ఆంగ్ల పదము అంటే ఇంగ్లీష్ పదాలు లేకుండా మీరు కేవలం తెలుగులోనే మాట్లాడండి. నన్నయ్య గారు చక్కగా తెలుగుకి సరి అయిన భాష కాదు, ఇది సరిపోవట్లేదు అని చెప్పి ఆయన సంస్కృత పదాలని అక్షరాల్ని తెచ్చి తెలుగులో పెట్టి దాన్ని వ్యాప్తి చేశారు. అప్పుడు కానీ మన తెలుగు భాషలో ఇన్ని పదాలు ఇన్ని అక్షరాలు రాలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఇదా తెలియదు, ఎందుకంటే మీరు చక్కగా యూట్యూబ్లో ఏది పడితే అది మాట్లాడేస్తే దానికి తప్పట్లు కొట్టేవాళ్ళు మీకు నాస్తికులు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా మీరేం చేస్తున్నారంటే ఆ సంస్కృతిని మొత్తం పోగొడదామనే ప్రయత్నం చేస్తున్నారు. సో సంస్కృతాన్ని సంస్కృతం రాకుండా చేయడానికి తెలుగు అడ్డం పెట్టడమే తప్పితే మీకు తెలుగు మీద అభిమానం లేదు. అభిమానం ఉండుంటే ప్రతి వాక్యము, ప్రతి పదము, ప్రతి అక్షరం తెలుగులోనే పలకండి, చూద్దాం. ట్రై చేయండి కాస్త. నేను చూడండి ట్రై చేయండి అని ఇంగ్లీష్లో అన్నాను, ప్రయత్నం చేయండి. చూసారా? ఎందుకంటే మనకి అది బాగా అలవాటైపోయింది. సో మీరు తెలుగు గురించి ఇంత మాట్లాడేటప్పుడు తెలుగులో మీరు పూర్తిగా తెలుగులో మాట్లాడుతూ మీరు వీడియో చేసుంటే నేను హర్షించేవాడిని. సో మేమైతే మేము తెలుగు కావాలి అంటాం, సంస్కృతం కావాలంటాం, ఇంగ్లీష్ కావాలంటాం, ఏ భాష అన్నా కావాలంటాం మేము. కానీ మీరు అట్లా కాదే, సంస్కృతం వద్దంటున్నారు. సో మీరు సంస్కృతాన్ని వాడకండి. సంస్కృతం వాడకుండా తెలుగులోనే, అచ్చ తెలుగులోనే మాట్లాడండి. తులసీ చందు గారు, ఇది మీకు ఛాలెంజ్ అండి. నెక్స్ట్ వీడియో మీరు ఏదైనా చేస్తే కనుక ఈ వీడియో చూడండి ఫస్ట్, చూసి మీరు నెక్స్ట్ వీడియో అంటే వచ్చే వీడియోలో చూసారా, నేను నెక్స్ట్ వాడేసుకున్నా, నా ఇష్టం, నాకేం అట్లాంటి భాషాభిమానం లేదు, ఉంది కానీ మరి ఇంత దురభిమానం లేదు. దురభిమానం మీకు ఎందుకుంది? సంస్కృతం రాకూడదు లోపలికని మీకుంది. అలా చేయకండి, అది తప్పు అవుతుంది. ప్రపంచం అంతా కూడా ఏ భాషలు ఎవరెవరికి కావాలో అవి మాట్లాడుకుంటున్నారు, మీరేం కంగారు పడకండి. మీది ఇంకొకటి చూద్దాం.
బీజేపీ పాలనలో ఉన్న మహారాష్ట్రలో ముంబైలో మేము హిందువులమైనా సరే హిందీ భాష మాకు వద్దు, మా మీద హిందీని రుద్దకండి అని చెప్పి ఎంత ధైర్యంగా ఇంత భారీ ఫ్లెక్సీ పెట్టారో ఒక్కసారి చూడండి.
సో తులసీ చందు గారు ఇందులో బీజేపీ పాలనలో అన్నారు. పాలనకి పదానికి తెలుగులో ఏలుబడి. సో మీరు పాలన వదిలేసి ఏలుబడి అని చెప్పాలి, కాకుండా పాలన అన్నారు, సంస్కృత పదం. సో సంస్కృత పదాన్ని తెచ్చి మీరు వాడుకుంటూ సంస్కృతం వద్దని చెప్తున్నారు మీరు. భలే ఆశ్చర్యంగా ఉంది కదా. సో ఇలాంటి పదాలను మీరు చక్కగా మీరు అవగాహన చేసుకుంటున్నారు. ఏంటంటే మీకు తెలుగు రాదు, కానీ ఇంగ్లీష్ పదాలని సంస్కృత పదాలని వాడేసుకుంటూ సంస్కృతం మాకు వద్దు అంటున్నారు. సంస్కృతమే వద్దు అనుకుంటే పాలన పదం వాడకూడదమ్మా, ఏలుబడి వాడాలి, అది తెలుసుకోండి మీరు. అంతేకాకుండా మీరు ధైర్యంగా పెట్టారు ఫ్లెక్సీ అంటున్నారు. సరే, ఫ్లెక్సీ పదం ఇంగ్లీష్ పదం, ఇప్పుడు కొత్త పదం, అది అదేదో ఒక ఎక్స్పాన్షన్ది కాంట్రాక్ట్ చేసి పెట్టిన పదం, సరే అది పక్కన పడేద్దాం. ధైర్యంగా అన్నారు, ధైర్య పదము సంస్కృత పదం అమ్మా.
తెలుగులో ఈలువు అనాలి. సో ఇది తెలుసుకోండి, తెలుగు పదాన్నే వాడాలి, తెలుగే నేర్చుకోవాలి మీరంటే సంస్కృతాన్ని పక్కన పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మీ భాష ఎలా ఉంటుందో మీరు చూసుకోండి. ఇప్పుడు ఇంకో దానికి వెళ్దామండి.
చూడండి, ఇది ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మూడో భాషగా హిందీని కంపల్సరీ చేస్తూ ఆ మధ్య బీజేపీ ఫడ్నవీస్ ప్రభుత్వము ఉత్తర్వులు ఇస్తే ఇలా తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వచ్చింది. చివరికి ఆ ఉత్తర్వుల్ని మహారాష్ట్ర బీజేపీ గవర్నమెంట్ వెనక్కి తీసుకుంది. బీజేపీ పాలన కింద ఉన్న మహారాష్ట్రలో హిందీని పక్కన పెట్టి మరి మరాఠీని ప్రోత్సహిస్తుంటే, కాంగ్రెస్ పాలన ఉన్న తెలంగాణలో హిందీని సంస్కృతాన్ని ఇంకెంత దూరం పెట్టాలి, తెలుగుని ఇంకెంత దగ్గరికి తీసుకుని ప్రోత్సహించాలి? కానీ తెలంగాణలో తెలుగు వద్దు సంస్కృతమే ముద్దు అని చెప్పి పేరెంట్స్ ధర్నాలు చేస్తున్నారు.
మా పాప ఇప్పుడు ఎంబీఏ చదువుతోంది. తను ప్రత్యక్షంగా రోజు రోజు అక్కడ ఉండే పిల్లలు ఇలా భాషకి కట్టుబడి ఉండటం మూలాన ఎన్ని అడ్డంకులు అవాంతరాలు ఎదురవుతున్నారో తను నాకు రోజు చెప్తూ ఉంటుంది. ఇలాంటివన్నీ మనము పరిగణలోకి తీసుకొని మన నిర్ణయాన్ని అమలు చేయాలి. అంతేకాని మనకి ఎటువంటి హక్కు లేదు వాళ్ళ మీద ఇదే నేర్చుకోవాలి చెయ్యాలి అని లేదు.
ఇప్పుడు చెప్పిన దానిలో ఆవిడ రెండు పదాలని, ఇంకా చాలా పదాలను అనుకోండి, తీవ్ర స్థాయిలో అని. ఇక్కడ తీవ్ర పదము సంస్కృతమే, స్థాయి పదము సంస్కృతమే. మరి తెలుగులో ఏంటండి ఉండాలి కదా. తెలుగులో కూడా వాడి అయినది, వాడి అయి ఉండుట అనాలన్నమాట స్థాయి అంటే. సో వాడిగా ఉన్న దాన్ని వాడారు అని చెప్పాలన్నమాట. సో అలానే పేరెంట్స్ అని వాడింది. ఎందుకు తల్లిదండ్రులను వాడలేరా మీరు? తల్లిదండ్రుల పదం తెలుసు కదా మీకు, అంటే ఈజీగా ఉంటుంది కదా. మరి అదాన్ని తెలుగు కాదుగా మీరు నేర్పిస్తున్నారు, మరి తెలుగు అక్కర్లేదు, పేరెంట్స్ అని వాడేసుకుందామా? మరి తెలుగులో తల్లిదండ్రులను పదం తీసేసి పేరెంట్స్ అని వాడేసుకుందామా? మరి మీరు మాట్లాడే భాషలోనే మీకు తెలుగు రాకపోతే మీరు తెలుగు గురించి మీరేంటి నిర్వచించేది? తెలుగు గురించి మీరేంటి పోరాడేది? చెప్పండి తులసీ చందు గారు, చెప్పండి అమ్మా. ఎంతసేపు మీరు హైందవ మతానికి లేకపోతే ఈ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడడం బాగా నేర్చుకుని సంస్కృతము అనేది రాకూడదు అనే స్థాయిలో మీరు మాట్లాడుతున్నారు. అది ఇది చాలా ఆక్షేపణీయం. ఇది కూడా సంస్కృతమే. తెలుగులో చాలా పదాలు తక్కువ మనందరికీ తెలిసినవి. సో ఇంకొకటి చూద్దాం ఒకసారి.
నేను చెప్పిన ఇంకో రెండో కీలక పరిణామం ఏంటో తెలుసా? తెలంగాణ గవర్నమెంట్ ఇంటర్మీడియట్ లో తెలుగుకి ఆప్షనల్ గా సంస్కృతాన్ని, సాంస్క్రిట్ ని తీసుకోవాలి అని చెప్పే ప్రపోజల్ పెట్టింది అనే ఆందోళనలు ఈ మధ్య కాలంలో ఎక్కువయ్యాయి. అంటే ఇప్పుడు తెలుగు తీసుకుంటున్నారు కదా, ఆ ప్లేస్ లో సాంస్క్రిట్ తీసుకోవచ్చు అన్ని గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్ లో అనేది ఆ ప్రపోజలు. అది గనక అమలైతే తెలుగుకి ఇంకా శాశ్వతంగా భవిష్యత్తు తరాలకి సమాధి కట్టేసినట్లే. దాని పరిణామాలు మామూలుగా ఉండవు. అవన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఖచ్చితంగా ఇది పెద్ద ఎత్తున జరగాల్సిన చర్చ. ఏపీ తెలంగాణలోనే కాదు, ప్రపంచ నలుమూలల ఎక్కడైతే తెలుగు వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఈ విషయం ఖచ్చితంగా చేరి తీరాలి. ఎందుకంటే అంత ప్రమాదకరమైన పరిస్థితిలో ఈరోజు తెలుగు ఉంది కాబట్టి తెలుగు భాషని కూనీ చేస్తున్న విధానాల మీద ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్పందించాలి, మాట్లాడాలి, దాని మీద ఆలోచించాలి.
ఇందులో కూడా చాలా చాలా మాటలు తెలుగులో మాట్లాడేసింది. అది తెలుగుని కూనీ చేసేస్తున్నారట. ఈ కూనీ పదం ఎక్కడి నుంచి వచ్చిందో చూడండి. ఇక ప్రపోజల్, అని వాడింది. ఎందుకమ్మా ప్రపోజల్ పద పదం వాడాలి, ప్రతిపాదన అని వాడచ్చు కదా. ఓ, ప్రతిపాదన కూడా సంస్కృతం కదా, మరి తెలుగులో ఏమంటారో తెలుసుకొని చెప్పాలమ్మా. తులసి చందు పేరు మటుకు తులసి, కానీ భాష మటుకు ఎట్లుందో చూడండి. తెలుగు కోసం పోరాడుతూ అందులో ఆంగ్ల పదాలు చేర్చి చేర్చి కూర్చి నలగ్గొట్టి వాటినే వాడుతోంది ఆవిడ. సో ఆవిడ మనకి చెప్తున్నారండి తెలుగు గురించి మనమంతా పోరాడాలి అని చెప్పి సంస్కృత పదాలు విరివిగా వాడేస్తూ సంస్కృతాన్ని నేర్చుకోకూడదు, తెలుగే నేర్చుకోవాలి, లేకపోతే సంస్కృతాన్ని తెచ్చి తెలుగుని ఇట్లా ఖూనీ చేసేసి బాబా బాబా ఎంత ఎన్ని మాటలు, ఇంకెన్నో మాటలు మాట్లాడారు ఆవిడ. అవి కూడా మనం తెలుసుకోవాలి. ఇందులో కీలక పరిణామము, కీలక పరిణామం, ఈ రెండు కూడా సంస్కృతం నుంచి వచ్చాయి. మరి తెలుగులో ఏమంటారు? ఇది అసలు ఊహకే అందదు మనకి. మనకి కీలక పరిణామం అంటే ఏమిటో తెలియదు ఇంకా. సో అది ఎలా మాట్లాడతాం తెలుగులో? అచ్చ తెలుగులో మాట్లాడాలి. పరిణామము అంటే మారు పేరు. సో మారు పేరు అంటే మార్పు చెందింది అని అనమాట. సో ఇది మారు అన్న పదము బండిరా వాడతాం కాబట్టి తెలుగులోది. సో ఇలా మనము కీలక అన్న దానికి మనం ఏం చెప్తాం తెలుగులో? కీలక అంటే ఏం చెప్తాం చెప్పండి? కిటుకు అని చెప్పచ్చు. సో ఇలా అంతేకాకుండా ఆప్షనల్ అని పదం వాడారు, ఎంచుకొనబడిన అని వాడచ్చు మనం. ప్లేస్ అని వాడింది ఆవిడ, స్థలము అని వాడచ్చు. కానీ స్థలము సంస్కృత పదమే, మరి దాని తెలుగు పదం ఏంటో తెలుసుకో అమ్మా తులసి చందు. సో తెలుగులో మాట్లాడు. యూట్యూబ్ వీడియో చేస్తున్నావు, ఏవో పైసల కోసం చేసుకున్నావు, కానీ మనుషుల్ని మతిభ్రమించేటట్టు చేయకూడదు. ఎప్పుడు కూడా ఒక విషయం చెప్తే అందరికీ ఉపయోగపడేటట్టు ఉండాలి. మధ్య మధ్యలో నీ వీడియోలో అందరికీ ఉపయోగపడాలి అన్నీ చెప్తున్నాను, మానవులు ఉపయోగపడని చెప్తున్నాను అంటే ఉపయోగపడేవి చెప్పట్లేదు, అందరికీ గొడవ పెట్టే ప్రపోజల్లో చెప్తున్నావు నువ్వు. సంస్కృతంతో నీకు బాధ ఉంటే సంస్కృత పదాలు లేకుండా తెలుగు మాట్లాడు. నన్నయ్య గారు, నన్నయ్య భట్టారకుడు ఎంత చక్కగా సంస్కృత పదాలని అక్షరాల్ని తెచ్చి తెలుగులో పెట్టి అసలు తెలుగుని ఎంత స్వీట్గా ఎంత తీయగా తయారు చేశాడంటే ఆ తెలుగు మాట్లాడుతుంటేనే మనకు ఆనందంగా ఉంటుంది. నీకు భాష అన్న దానికి కూడా తెలుగులో ఏంటో తెలియదు. భాష అనేది సంస్కృతం నుంచి వచ్చింది. ఇలా అనేక అనేక అనేకమైన ఉన్నాయి. మాట్లాడితే నేను సంస్కృతానికి వ్యతిరేకం కాదు అని చెప్పుకుంటూ ఆయనది ఆయన వెంకయ్యనాయుడు గారిది వినిపించింది. వెంకయ్యనాయుడు గారు ఏమన్నారో చూడండి అని. ఈమె పోట్లాడుతున్నది ఏంటంటే ఇంటర్మీడియట్ నుంచి సంస్కృతాన్ని తీసుకొని చాలా కార్పొరేట్ కాలేజీల వాళ్ళు మార్కులు తెచ్చేసుకుంటున్నారు, తెలుగు తీసుకున్న వాళ్ళకి మార్కులు రావట్లేదు, దాంతో తెలుగు తీసుకునే వాళ్ళు తక్కువైపోతున్నారు అని. అమ్మ, వెంకయ్య నాయుడు గారు చెప్పింది ప్రాథమిక విద్య, ప్రాథమిక అంటే ప్రైమరీ, ప్రైమరీ ఎడ్యుకేషన్ అంటే ఐదో తరగతి దాకానో ఆరో తరగతి దాకానో అనుకోవాలి. ఐదో తరగతి అని చెప్పాలి. ఆరు ఏడు ఎనిమిది మిడిల్, ఆ తర్వాత హై స్కూల్, ఆ తర్వాత కాలేజ్, మన లెక్కది మన భారతదేశంలో. సరే, ఇప్పుడు తులసీ చందు గారు మీకు నేను ఇదే చెప్పేది, నెక్స్ట్ వీడియో అంటే మరి ఒక్క వీడియో మీరు ఏదైతే తయారు చేస్తారో నేను చెప్పిన విని అచ్చమైన తెలుగు పదాలతో మాట్లాడండి. ఎక్కడ కూడా సంస్కృతం రాకూడదు, ఇంగ్లీష్ రాకూడదు, ఏ భాష రాకూడదు. ఇంగ్లీష్ మీద నీకు అభిమానం ఉంది కానీ సంస్కృతం మీద అభిమానం లేదా అడుగుతున్నా నిన్ను. ఇంగ్లీష్ పదాల మీద నీకు అభిమానం ఉంది, సంస్కృతం మీద లేదా? సంస్కృత పదాలు లేకుండా నువ్వు అసలు ఇప్పుడు తెలుగులో మాట్లాడలేకపోయినావు. నువ్వు సంస్కృతం గురించి మాట్లాడుతున్నావా? పైగా సంస్కృతం అనడానికి నీకు వస్తలేదు. సాంస్క్రిట్ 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 ఏందమ్మా ఇది? సంస్కృతము. సో ఇది మీరందరూ కూడా ఆ తులసీ చందు గారికి కాస్తంత బుద్ధి నేర్పించండి. సంస్కృతం నేర్చుకుంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏమన్నా ఉపయోగం ఉందా అని ఇంకో చోట అడిగావు. సో ఇవన్నీ నేను చెప్పుకొస్తాను. సంస్కృతమే లేకపోయి ఉంటే ఈ రోజు నీకు అంకెలు సంఖ్యలు ఉండేవి కావు. తెలుసా నీకు ఇది విషయము? తెలియదు నీకు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని సంస్కృత భాష వ్యాకరణ పితామహుడు అని పిల పిలువబడతాడు. కానీ ఆయనకంటే ముందర చాలామంది ఉన్నారు. సో ఆయన పాణిని మహర్షి రచించిన అష్టాధ్యాయి లేకుండా అసలు ఏఐని సింప్లిఫై చేయలేము. తెలుసా నీకు తులసీ చందు గారు? ఒక thank you అన్న వర్డ్ మీరు చాట్ జీపీటీలో కొడితే, అందరము చాట్ జీపీటీలో thank you అని రాస్తే దానికి మిలియన్స్ ఆఫ్ డాలర్లు ఖర్చు అవుతున్నాయి. తెలుసా మీకు ఈ విషయము? అంటే thank you చెప్పినందుకు మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు అయిపోతున్నాయి అక్కడ. ఆ విషయం తెలుసా మీకు? మీకు ఏఐ గురించి మధ్యలో చెప్పారు ఆవిడ. ఏఐ ఉపయోగించేస్తే మీకు తెలుగు ఏ భాషలో మాట్లాడినా తెలుగు ఈజీగా రాసి ఇచ్చేస్తుంది అది అన్నారు. బూతులు రాస్తోంది, తెలుసా మీకు ఈ విషయం? ఆమె చక్కటి you know పాటలు రాస్తోంది అని చెప్పారు. లేదు, మీకు అలా ఉండుంటే తులసీ చందు గారు మీకు ఇది ఒక ఛాలెంజ్ అండి. నేను ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నప్పుడే నా స్నేహితులతో నేను పందెం కాశాను. ఆ రోజునప్పుడు కరెక్ట్గా రాజీవ్ గాంధీ అండ్ వర్సెస్ ఆయన గోర్బచేవ్. ఆయన మాట్లాడేది రష్యన్ భాషలో, ఈయన మాట్లాడేది ఇంగ్లీష్లో. వీళ్ళిద్దరికీ ట్రాన్స్లేటర్స్ ఉన్నారు. నా స్నేహితుడు ఒకడు, లేదు ఇప్పుడు కంప్యూటర్స్ చక్కగా చేసేస్తున్నాయి, ట్రాన్స్లేట్ చేసి పెట్టేస్తున్నాయి, అది ఈయన ఇంగ్లీష్లో మాట్లాడంగానే అక్కడ రష్యన్ భాషలో మారుతోంది, రష్యన్ భాషలో మాట్లాడంగానే ఇటు ఇంగ్లీష్లో మారుతోందని చెప్పాడు. నేను కాదు అన్నా. సరదాగా క్యాంటీన్లో కూర్చొని, ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంటీన్లో కూర్చొని గప్పాలు కొట్టుకుంటూ కాదు కుదరదు అని చెప్పాను. భాష మీద పట్టుంది కాబట్టి చెప్పాను నేను విషయం.
ఇద్దరం అందరం కలిసి, ఇంకా స్నేహితులు కూడా కలిసి మా దీని దగ్గరికి వెళ్ళాం. ఆయన అల్లాడి ప్రభాకర్ గారు, ఆయన గొప్ప శాస్త్రవేత్త, ఆయన కంప్యూటర్స్లో కూడా మహనీయుడు ఆ రోజుకి. సో ఆయన మాటలను అప్పుడు నేను అడిగాం, ఏమండి మరి ఇది ఇలా ట్రాన్స్లేట్ చేస్తాయా కంప్యూటర్స్ ఇప్పుడు అని అడిగితే, ఎవరు చేయనన్నారు, ఎవరు చేస్తారన్నారు. నేను చెప్పాను, నేను చేయలేదండి అని చెప్పాను. ఎందుకు అనుకుంటున్నావు అంటే దానికి వ్యాకరణం అవసరం అండి, ఆ వ్యాకరణం లేకుండా అవ్వదు అది అని చెప్పాను. ఆయన కరెక్ట్ చెప్పావు నువ్వు, ఇప్పటికి ఇంకా అది రాలేదు. ఇంకో సంగతి తెలుసా, ఈనాటికి రాలేదని నేను చెప్తున్నాను. ఇది వీళ్ళు చేసేవన్నీ ఈ ట్రాన్స్లేషన్స్ అన్నీ కొన్ని చాలా తప్పులు వస్తున్నాయి అందులో. అదే ఉండుంటే మోడీ గారు మన అమెరికాకు వచ్చినప్పుడు ప్రెసిడెంట్ ట్రంప్తో కూర్చున్నప్పుడు మోడీ గారు ఏదన్నా మాట్లాడితే దాన్ని ఆటోమేటిక్గా ట్రాన్స్లేట్ చేసి ఆయన చెప్పేది. కానీ ఇద్దరు వెనకాల ట్రాన్స్లేటర్స్ ఉన్నారు. విశేషం ఏంటంటే వాళ్ళు మన ఇంగ్లీష్లో వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళంతా నార్త్ ఇండియన్స్ అనుకుంటా, వాళ్ళకి ఆ ఇంగ్లీష్ యాక్సెంట్ అమెరికన్ రాలేదు వాళ్ళకి పాపం. వాళ్ళు మామూలు ఇంగ్లీష్లో చెప్పారు, అది కూడా ట్రంప్ గారికి అర్థం కాలేదు. మళ్ళీ దానికి ఆ ట్రాన్స్లేషన్కి ట్రాన్స్లేటర్ని వాడారు ఇంకొకరిని, ఆయన మళ్ళీ చెప్పారు. ఇది ఎందుకు ఇప్పుడు ఎందుకు కంప్యూటర్స్లో లేదండి వచ్చేస్తే మీరు మాట్లాడండి ఒక భాషలో ఇంకో భాషలో సమాధానం చెప్పేస్తున్నాను అనుకోండి, అదే విషయం అక్కడ ఎందుకు వాడలేదు? ఎందుకంటే వాళ్ళకి ఇంకా తప్పులు పోతున్నాయని తెలుసు. కాబట్టి ఏ భాష పడితే ఆ భాషలోకి తెలుగులోకి వచ్చేస్తుంది, మీరు కంగారు పడకండి, తెలుగు నేర్చేసుకోండి అని మీరు ఓ చెప్పేయకండి అమ్మా తులసి చందు గారు. తెలుగు నేర్చుకోవాలి. నేను తెలుగు భాషాభిమాని, నాకంటే అభిమాని ఎవడు ఉండడు. సో నేను సంస్కృత భాషని కూడా తెలుగులోకి తర్జుమా చేసి చెప్తూ ఉంటాను, ఆ సమాసాలు సందులు అన్నీ కూడా. సో అలాంటిది మీరు తెలుగు గురించి ఏం మాట్లాడుతున్నారమ్మా తులసి చందు గారు? ఇలాంటి భావ ప్రకటన మంచిది కాదు, ఈ భావాలు మంచివి కావు. మీరు ఒక తెలుగు పండితుడి దగ్గర, సంస్కృత పండితుడి దగ్గర కూర్చోండి, నేర్చుకోండి. తెలుగులో ఎన్ని పదాలు సంస్కృత పదాలు ఉన్నాయో తెలుసుకోండి. ఆ సంస్కృతమే లేకపోతే ఈరోజు మీరు మాట్లాడేవాళ్ళు కాదు. సంస్కృతం లేకపోయి ఉంటే మ్యాథమెటిక్స్ వచ్చేది కాదు, ప్రపంచానికి మ్యాథమెటిక్స్ తెలిసేది కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ఆస్ట్రానమీ ఫస్ట్ టైం మన వాళ్ళు తయారు చేసినవే. జ్యోతిష్య శాస్త్రము అతిపెద్ద, ఇది జ్యోతిష్ శాస్త్రం అంటే ఏదో ఆస్ట్రాలజీ చెప్పుకోవడం కాదు, ఆస్ట్రానమీ అసలు ఎంత గొప్పగా చెప్పారు వాల్మీకి రామాయణంలో చూడమ్మా. రోహిణి గ్రహకూటమికి, రోహిణి నక్షత్ర కూటమికి గురుగ్రహం అడ్డుకొస్తే ఎలా అయితే గ్రహణం పడుతుందో అని వర్ణించాడు ఆయన. అంటే ఆనాటికే వాళ్ళకంతా ఎక్కడ ఎక్కడ గ్రహణం ఏర్పడతాయో చక్కగా చెప్పుకొచ్చాడు ఆయన. మీకు ఈరోజు టెలిస్కోప్ పెడితే కానీ తెలియని విషయం అది.
సో సంస్కృతం నేర్చుకోండి. సంస్కృతం నేర్వవలే, తెలుగు నేర్వవలే. రేపు పొద్దున సంస్కృతం అందరికీ పనికొస్తుంది. ఎందుకంటే సంస్కృతంలోనే మొత్తం సాఫ్ట్వేర్ రాయబడుతుంది. ఇది ఖచ్చితం. దాంతోనే ఖర్చు బాగా తగ్గిపోతుంది. లేకపోతే ఈ రోజున thank you అన్న పదం వాడితే మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఖర్చు అవుతున్నాయని చెప్పి న్యూస్లో వస్తున్నాయి. కావాలంటే వెరిఫై చేసుకోండి. ఎస్ అండి. సో తులసీ చందు గారు, తెలుగు గురించి మీరు మాట్లాడకండి, బాగుండు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంటుంది. సో దయచేసి మీరు మీ వీడియోలు చేసుకోండి. మాకు తెలుసు మీరు సనాతన ధర్మానికి వ్యతిరేకమని, కానీ మరీ ఇంతనా ఎబే బాగాలేదండి. సో అందరూ దయచేసి అర్థం చేసుకోండి నేను చెప్పేది. సో మీరందరూ కూడా తెలుగు నేర్చుకోండి, సంస్కృతం మరీ మరీ నేర్చుకోండి. ఉంటానండి. ఓం.